హాయ్ గైస్, ఇప్పుడు ఎక్కడ వచ్చినా ఒకటే న్యూస్ అనమాట, ఐబొమ్మ రవి అరెస్ట్ అని తెలుసు కదా. సో ఇప్పుడు టాలీవుడ్ అంతా హ్యాపీగా ఉంది. కానీ నా క్వశ్చన్ ఏంటంటే, మన టాలీవుడ్ ఇండస్ట్రీకి ప్రతి ఒక్క హీరోకి, ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి, సార్ అంతా బాగానే ఉంది, మీరు తీసే మూవీస్ ఎలా ఒకసారి చెప్పండి సార్. తీసే మూవీస్లో ఏమైనా కంటెంట్ ఉందా? లేదు. బడ్జెట్ కొన్ని కోట్లు ఉంటాయన్నమాట, 200 కోట్లు, 300 కోట్లు. కానీ కంటెంట్ ఉందేమన్నా? లేదండి, సున్నా. రొటీన్ మాస్ మసాలా మూస కథలే, ఏం లేవు. ప్రతి ఒక్క హీరో, చిన్న హీరో నుంచి పెద్ద హీరోకు తీసే ఒకటే కంటెంట్, అది elevations, mass elevations, routine mass masala మూస కంటెంట్, రొట్ట కంటెంట్ తీసిన తప్ప ఏది లేదు. రెమ్యునరేషన్ హీరోలకి 100 కోట్లు, 70 కోట్లు, హీరోయిన్ 10 కోట్లు, ప్రొడక్షన్ వాల్యూస్కి అదొక కొన్ని కోట్లు, డైరెక్టర్కి, ఇవన్నీ లెక్క పెట్టి కొడితే బడ్జెట్ 300 కొట్టేసింది. రిలీజ్ చేస్తారు, టికెట్ పెంచుతారు, మేము చూస్తాము, థియేటర్కి వెళ్తాము. వెళ్తే సో మీరు అంత టికెట్ పెంచి చేయడం కంటే ప్రతి ఒక్క హీరో రెమ్యునరేషన్ చూసుకుని చూసుకుని బాగుంటాయి అనమాట కదా. అది తీసుకోరు, పిస్టేజ్ అనమాట. ఒకప్పుడైతే బాగుండేవి కదా, పాత్ర హీరోలు బాగున్నాయి అన్నమాట, తక్కువ ఉండే రెమ్యునరేషన్, మూవీస్ బాగా వస్తాయి, కంటెంట్ ఉంటుంది. ఇప్పుడు వచ్చే సినిమాలో నో కంటెంట్, హీరో బడ్జెట్ ఏమో రెమ్యునరేషన్ కొన్ని కోట్లు, మేము భరించాలి కదా. కంపేర్ చేస్తే ఇయర్లో 90% ఫ్లాప్ ఉంది అన్ని మూవీస్, ఎందుకంటే రొటీన్ కంటెంట్. దయచేసి మీరు మారండి సార్, మారండి, మాకు మంచి సినిమా ఇవ్వండి, మేము చూస్తాం హ్యాపీగా. అండ్ నాదొక రిక్వెస్ట్ అండి, డైరెక్టర్స్ ప్రొడ్యూసర్ అనే వాళ్ళు హీరో రెమ్యునరేషన్ కాకుండా, బడ్జెట్ కాకుండా కంటెంట్ తనండి, మేము చూస్తాం. ఈ ఇయర్లో ఫస్ట్ హిట్ ఇచ్చిందో తెలుసా? వెంకీ మామ. ఏ మూవీ? సంక్రాంతికి వస్తున్నాం. బడ్జెట్ ఎంత? 50 కోట్లు, 300 కోట్లు కలెక్షన్. ఏముంది చెప్పు అందులో? ఎలక్షన్స్ లేవు, మాస్ లేదు, చేజింగ్ లేవు, సింపుల్ క్రైమ్ కామెడీ థ్రిల్లర్. బాగా చూసాం, థియేటర్లో చూసాం, 3 సార్లు వెళ్ళాం థియేటర్కే. ఎందుకు? టికెట్ రేట్ రీజనబుల్ ఉంది, మూవీ బాగుంది, చూస్తాం థియేటర్ 3 సార్లు అదే మూవీని. ఏం చెప్పాలంటే కంటెంట్ బాగుంది కాబట్టి చూసాము, టికెట్ తక్కువ చూసాము. ఇప్పుడు నేను మీకు ఛాలెంజ్ చేస్తానండి ఇండస్ట్రీకి. నేను మూవీ చూసిన ఒకటి షార్ట్ ఫిల్మ్ ఒకటి, అదేంటంటే sleeper cells. Sleeper cells India's first short film with anti terrorist concept. నేను దాన్ని చేస్తున్నాను. నెక్స్ట్ ఆగస్ట్కి వస్తుంది 2026లో. చూడండి, అందులో ఉండే కంటెంటు, కాన్సెప్టు, స్క్రీన్ ప్లే ఎలా ఉంటాయంటే బాగా పక్కా ఉంటాయన్నమాట, ప్రతి ఒక్క సీన్ ఎలా ఉంటాయన్నమాట. నేను ఛాలెంజ్ చేస్తాను మీకు ఇండస్ట్రీకి. నేను తీసే స్లీపర్ సెల్స్ ఆగస్టులో వస్తుంది 2026లో. చూడండి, ఇండియాలో first short film based with content anti terrorist concept తీస్తాను చూడండి. బడ్జెట్ కోటి కాదు, నా బడ్జెట్ పెడతాను నేను, ఛాలెంజ్ చేస్తాను మీకు. కంటెంట్ నాకు ఉంది కాబట్టి చెప్తాను ధైర్యంగా, చూడండి, నిరూపిస్తాను నేను.